పద్య నీరాజనం కార్యక్రమానికి స్వాగతం. వ్రాత వెంటగాని వరమెడు దైవంబు సీత కొలది కాని వ్రాత కాదు. వ్రాత కజుడు కర్త సేతకు తాకర్త విశ్వదాభిరామ వినురవేమా. మనం ఏమని చెప్తామంటే, హరిణాపి హరేణాపి బ్రహ్మణాపి సురైరపి లలాట లిఖితారేఖం పరిమాష్టం నశక్యతే. ఆయన ఎవరైనా కూడా బ్రహ్మదేవుడైనా విష్ణుమూర్తి అయినా శివుడైనా తలరాతని చెరిపేయటం అనేది సాధ్యమయ్యే పని కాదు. అందుకని ఇక్కడ కూడా చెప్తున్నారు, తలరాత బట్టి దేవుడు వరాలిస్తాడు. అయితే మనం చేసే చేతల్ని బట్టే మన తలరాత కూడా ఉంటుంది. తలరాత ఈ బ్రహ్మకర్త అయితే చేసే కర్మలకి ఎవరికి వారే కర్తలు. మన మొహాన మంచి రాత రాయాలి అంటే మనం చేసే పనులను బట్టి ఉంటుంది. పది మందికి మేలు చేసామనుకోండి, ధర్మ మార్గంలో నడిచామనుకోండి, మన రాత కూడా బాగుంటుంది. పది మంది పుస్తెలు తెంపామనుకోండి, పది మందిని హింసించామనుకోండి, పది మందిని దోచుకున్నామనుకోండి, మనకు రాసే రాత కూడా అలాగే ఉంటుంది. ఏ కారు కిందో, ఏ లారీ కిందో, ఏ విమాన ప్రమాదంలోనో ఎట్టాగొట్టా పోతావు తప్ప మంచిగా పోవు. అదే మంచి పని చేసావో అనాయాసేన మరణం వినాదైన్యన జీవితం, హాయిగా ఏ కష్టం లేకుండా మరణం వస్తుంది, ఎటువంటి దీనత్వం లేకుండా కూడా జీవితం కలుగు నడుస్తుంది అని చెప్పి పద్య నీరాజనం కార్యక్రమంలో మహాకవులు ఈ విధంగా చెప్పి ఉన్నారు.